బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ వ్యవహారంలో హైదరాబాద్ మియాపూర్ పోలీస్ స్టేషన్లోనూ కేసు నమోదైంది. ఈసారి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు సహా పలువురు అగ్రనటులపైన కేసులు పెట్టారు. తాజా వివరాలు మా ప్రతినిధి రమేష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
బెట్టింగ్ యాప్ వ్యవహారంపై కీలక పరిణామం చోటు చేసుకుందని చెప్పవచ్చు. ఈ వ్యవహారం సంబంధించి కూడా అంటే బెట్టింగ్ యాప్లో ప్రచార కార్యకర్తలుగా నిర్వహిస్తున్న సినీ నటులతో పాటు తర్వాత సోషల్ మీడియాకు సంబంధించి కూడా ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో వారిపైన కూడా మరొకసారి హైదరాబాద్ మియాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో కేసు అయితే నమోదు కావడం జరిగింది. దీంట్లో దాదాపు ఇటు ఆరుగురు సినీ నటులు ఉండగా మిగతా వారు సోషల్ మీడియాకు సంబంధించి కూడా అత్యధికంగా లక్షలకు సంబంధించి కూడా వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి కూడా ప్రమోట్ చేసుకోవడం జరిగింది. అయితే తాజాగా మరొక కేసు పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కేసు నమోదైన సంగతి తెలిసిందే. దాంట్లో కూడా కాసులకు కకృతిపడి బెట్టింగ్ యాప్స్ల పైన కూడా ప్రచారం చేస్తూ కొంతమంది యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో వారిపైన కూడా పంజాగుట్ట పోలీసులు కేసు నమోదు చేసి ప్రస్తుతం అయితే అక్కడ నోటీసులు ఇచ్చి దర్యాప్తు అయితే చేస్తున్న సంగతి తెలిసిందే. అయితే మరొకసారి ఇటు మియాపూర్లోని ఒక బాధితుడు ఇచ్చిన ఫిర్యాదు మేరకు మొత్తం 25 మంది పైన కూడా కేసు అయితే నమోదు చేయడం జరిగింది. దాంట్లో మొదటగా A1గా ఉన్న దగ్గుబాటి రానా, తర్వాత ప్రకాష్ రాజు, మంచు లక్ష్మితో పాటు కొంతమంది హీరోయిన్లు కూడా దీంట్లో ఉండడం జరిగింది. దాంతోపాటు ప్రముఖ ఛానళ్లకు సంబంధించి కూడా యాంకర్ వ్యవహరిస్తున్న యాంకర్స్ ఎవరైతే ఉన్నారో ఇటు శ్యామల కానీ తర్వాత శ్రీముఖి, విష్ణుప్రియకు సంబంధించి కూడా వీరిపై కూడా కేసు అయితే నమోదు చేసి ప్రస్తుతం అయితే దర్యాప్తు చేస్తున్నారు. బాధితుడైతే గతంలో తనకు సంబంధించి కూడా అంటే వీళ్ళు ప్రచారం చేసిన బెట్టింగ్ యాప్స్ ద్వారానే దాదాపు లక్షల కొద్ది పెట్టుబడులు పెట్టడం, తర్వాత వాటిని తిరిగి రాకపోయేసరికి అప్పులు తీసుకువచ్చి ఎంతో మంది ప్రాణాలు కూడా కోల్పోవడం జరిగింది. అదేవిధంగా నేను కూడా బెట్టింగ్లో వీళ్ళు ఎక్కడైతే ప్రచారం చేస్తున్న యాప్లు ఏవైతే ఉన్నాయో వాటిలో పెట్టుబడులు పెట్టడంతో లక్షల కొద్ది కూడా నేను నష్టపోయానని చెప్పి కూడా అతను మియాపూర్ పోలీసులకైతే ఫిర్యాదు చేయడం కూడా పోలీసులు నిన్న సాయంత్రం అయితే కేసు అయితే నమోదు చేసి ప్రస్తుతం అయితే దర్యాప్తు చేస్తున్నారు. దీంట్లో 25 మంది ఎవరైతే సినీ నటులు కానీ తర్వాత ప్రముఖ యాంకర్లతో పాటు యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో వారికైతే మరి నోటీసులు ఇచ్చి దర్యాప్తుకు సంబంధించి కూడా విచారణ చేసే అవకాశం ఉంది. విచారణలో భాగంగా దీంట్లో ఏ యాప్కు సంబంధించి కూడా ఎంతవరకు డబ్బులు వసూలు చేశారు, ప్రమోట్లకు సంబంధించి కూడా ఎలాంటి గైడ్లైన్స్ వీళ్ళు పాటించారన్న కోణంలో కూడా పోలీసులు అయితే దర్యాప్తు అయితే చేసే అవకాశాలు అయితే కనపడుతుంది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో గేమింగ్ యాక్ట్కి సంబంధించి కూడా ఉన్న నేపథ్యంలో కూడా కనీసం వాటిని లెక్క చేయకుండా కూడా ఈ యూట్యూబర్స్ కానీ తర్వాత సినీ నటులతో పాటు కొంతమంది ప్రముఖులు ఎవరైతే ఉన్నారో వారిని కూడా దీంట్లో ఉండడంతో కూడా ఒక గమనార్థంగా మారిందని చెప్పవచ్చు. అసలు వీళ్ళు ఇచ్చిన ప్రమోటర్ ఆధారంగానే సామాన్య ప్రజలతో పాటు యువత యువకులు కూడా ఎక్కువగా ఆకర్షితులై బెట్టింగ్ యాప్ల్లో పెట్టుబడులు పెడుతున్నారని చెప్పి కూడా పోలీసులు ప్రాథమికంగా గుర్తించడం జరిగింది. వారికి సంబంధించి నోటీసులు ఇచ్చిన తర్వాత నోటీసులో భాగంగా మరి ఎలాంటి నోటీసులో పేర్కొంటారు, నోటీసులో పేర్కొన్న తర్వాత వారు ఎలాంటి విచారణ చేపడతారు అనేది కూడా ప్రస్తుతం అయితే వేచి చూడాలి. ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి ఒక పక్క పంజాగుట్ట కేసులో ఉన్నప్పటికీ పంజాగుట్ట కేసులో వీరు కొంతమంది నిందితులుగా ఉన్నప్పటికీ మరి దాంట్లో ఇటు మియాపూర్ దాంట్లో కూడా దాదాపు 5 మంది కూడా దీంట్లో ఉండడం జరిగింది. దాంట్లో సన్నీ యాదవ్ కానీ, తర్వాత హర్ష సాయితో పాటు విష్ణుప్రియ, టేస్టీ తేజతో సంబంధించి కూడా వీళ్ళు పాత కేసులో ఉన్నప్పటికీ మియాపూర్ కేసులో కూడా ఉన్నారు. కాబట్టి మరొకసారి వీరిని కూడా వీరికి నోటీసులు ఇచ్చి తర్వాత నోటీసుల భాగంగానే విచారణ చేపట్టిన తర్వాతనే విచారణ అనంతరం కూడా పోలీసులు మరి ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు అనేది కూడా ప్రస్తుతం అయితే వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది. ఓటు స్టూడియో.